హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను కోన్ సమోసా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో చాలా క్రిస్పీగా అయితే చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా నచ్చేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందు ఒక బౌల్ అనేది తీసుకుని అందులో నేను ఒక కప్ మైదా పిండి అనేది తీసుకున్నానండి. 250 ml ఉంటుంది. సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా వామ్ అనేది నలిపి ఇలా అయితే వేసుకుని ఒక్కసారి బాగా అయితే కలుపుకోవాలి మొత్తం పిండిలోని కలిసేలాగా. ఇప్పుడు మనం నెయ్యిని కరిగించుకుని ఒక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడండి ఇలా వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయండి ఈ సమోసా అనేది. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకుంటూ దీన్ని మనం ఒక చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే పోసుకోకూడదండి. కొద్ది కొద్దిగా పోసుకుని ఇలా చపాతీ పిండిలా కలుపుకొని దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. లోపల స్టఫింగ్ కోసం ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకుందాం. అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను కచ్చాబచ్చాగా దంచుకున్న ధనియాలు వేసుకుని అవి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలండి. ఈ ఆనియన్ కూడా కాస్త వేగనివ్వాలి. ఒక 70% వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మరోసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం, పసుపు, గరం మసాలా, చాట్ మసాలా వేసుకుంటున్నాను. వేసుకుని మరోసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఒక స్పూన్ కసూరి మేతి కూడా వేసుకోవాలండి. కసూరి మేతి కూడా వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న ఆలు అయితే ఒక కప్పు వేసుకుంటున్నానండి. వేసుకుని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు అన్నీ కూడా ఆలుకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మనం కుక్ చేసుకుందామండి ఈ ఆలూని. ఇలా 2 నిమిషాలు బాగా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర అనేది వేసుకుందాము. హాఫ్ స్పూన్ ఒక నిమ్మరసము కూడా వేసేసుకుని మరోసారి బాగా అయితే కలుపుకోవాలి. మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి సమోసా లోపలికి. ఇప్పుడైతే మనం మైదా పిండిని తీసుకుని ఒకసారి కలుపుకుందాం బాగా. దీన్ని చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకోవాలి.
ఇలా అన్నీ కూడా ఈక్వల్ సైజులో అయితే చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అయితే ఒత్తుకోవాలండి. ఇలా చపాతీ మీద మనం ముందుగా ఏదైతే మనం బంగాళదుంప స్టఫ్ ఉందో అది మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ మొత్తం కూడా చపాతీ అంచుల చుట్టూరు వాటర్ తోటి మనం ఇలా తడుపుకోవాలండి. ఇలా మొత్తం కూడా తడుపుకుని ఇప్పుడు మనం ఈ చపాతీని 4 భాగాలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకుంటే జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలండి ఇక్కడ. అంతే అండి, మన కోన్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ నేను మరోసారి కూడా చూపిస్తాను ఫోల్డింగ్ అనేది. ఇలా చేయడం వల్ల పిల్లలు మంచిగా తినడానికి ఇష్టపడతారండి. అంటే డిఫరెంట్ షేప్లో ఉంది కాబట్టి ఇష్టపడతారు తినడానికి కూడా. అండ్ క్రంచీగా కూడా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అయితే నచ్చుతుంది. సో ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టేసుకుని మనం తయారు చేసుకున్న కోన్ సమోసాలన్నింటినీ కూడా మనం ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలండి వీటిని. రెండు వైపులా కూడా నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, మన కోన్ సమోసా రెడీ అయిపోయినట్టే. సో చాలా క్రిస్పీగా వచ్చిందండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి.